Welcome to Crime nine News. Journalist me Rosaiah. National Students Union of India Guntur జిల్లా అధ్యక్షులు ఎస్కే కరీం గారు మన మధ్య ఉన్నారు. శ్రేష్టి వర్మ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో సెన్సేషనల్గా ఉందో, దేశ ఎవరైతే దేశ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంలో అయితే గుంటూరు జిల్లా నుంచి ఎస్కే కరీం గారు ప్రత్యేకించి ఆ మీద కేసు కట్టమని చెప్పేసి పోలీసులు డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు ధర్నాలో కూడా కరీంని అరెస్ట్ చేయడం జరిగింది. మన మధ్య కరీం ఉన్నారు, కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కరీం.
నమస్తే సార్.
ప్రస్తుతము శ్రేష్టి వర్మ వివాదం జరగడానికి గల కారణం ఏంటి?
శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్గా తెలుగు ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. తను తన కెరియర్ని ఇంకా ఉన్నత స్థాయిలో పెంచుకోవాల్సింది పోయి దేశంలో భారతదేశ ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి మహాయోధుల గురించి, మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా జవహర్లాల్ nehru గారి గురించి అసభ్యకరంగా బాస్టర్డ్, ఈ దేశానికి సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. ఈ దేశంలో రానున్న రోజుల్లో వాళ్ళ గురించి కాకుండా అసలైన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి మాట్లాడుకోవాలి. మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా జవహర్లాల్ nehru గారి గురించి వాళ్ళ చరిత్రలను చదువుకునేటటువంటి పాఠ్య పుస్తకాల్లో నుంచి తొలగించాలి అనేటటువంటి ఏదైతే శ్రేష్టి వర్మ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా అనుసంధంగా అను సంబంధంగా ఉన్నటువంటి ట్రెక్స్ అనేటటువంటి యాప్లో తను పోస్ట్ చేయడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం గుంటూరు జిల్లా ఎన్ఎస్ఏ బృందం పక్షాన కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. మొన్న సోమవారం రోజున శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి విన్నతి కంప్లైంట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శ్రేష్టి వర్మ పైన ఇప్పుడు వరకు పోలీస్ అధికారులు కూడా చర్యలు తీసుకోకపోవడంతో శ్రేష్టి వర్మను తక్షణమే కంప్లైంట్ ఫైల్ చేయాలి, తన పైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు బాధ్యత కలిగినటువంటి భారత్ పౌరులంగా ఈరోజు పెద్ద ఎత్తున శ్రేష్టి వర్మ పైన వ్యతిరేకంగా, తను చేసినటువంటి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున గుంటూరు జిల్లాలో ఆందోళన చేయడం జరిగింది. మాకు పోలీస్ అధికారులు పర్మిషన్ లేదు అని చెప్పేసి తక్షణమే అక్కడి నుంచి మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ని తన పైన కంప్లైంట్ ఫైల్ చేసి తగినటువంటి చర్యలు తీసుకునేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం గుంటూరు జిల్లా ఎన్ఎస్ఏ పక్షాన కూడా తీవ్రంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సార్.
శ్రేష్టి వర్మ వెనకమాల శ్రేష్టి వర్మ వెనకమాల రాజకీయ శక్తులు ఉన్నాయని చెప్పి మీరు ఏమైనా భావిస్తున్నారా? ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రేష్టి వర్మ మీద మీరు ప్రధానమైన ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యల వల్ల శ్రేష్టి వర్మ వెనకమాల bjp హస్తం ఉందంటారా?
సార్, దీంట్లో bjp హస్తం ఉందా, కాంగ్రెస్ హస్తం ఉందా, లేకపోతే వేరే వేరే పార్టీలు హస్తాలు ఉన్నాయనేటటువంటి మాట అయితే కాదు. చరిత్ర కలిగినటువంటి ఈ భారతదేశం కోసం ప్రాణాలను సైతం అర్పించినటువంటి మహాయోధులు. నిజంగా చెప్తా ఉన్నాం, gandhi గారు లేకపోతే మనం ఈ భారతదేశంలో ఇంత స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు. nehru గారు ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి మహాయోధులపైన మీరు ఈ విధంగా శ్రేష్టి వర్మ అనేటటువంటి కొరియోగ్రాఫరు బహిరంగంగా ప్రజల ముందున తన సోషల్ మీడియా వేదికగా అసభ్యకరంగా మాట్లాడినప్పటికి కూడా ఒక బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా ఈరోజు నేను శ్రేష్టి వర్మ పైన పెద్ద ఎత్తున కంప్లైంట్ చేయాలనేటటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే శ్రేష్టి వర్మ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకో పది మంది చేయకూడదు. ఇప్పుడు అసలే మీరు చూస్తూ ఉన్నారు, భారతదేశానికి అదేవిధంగా పాకిస్తాన్కి అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి సమయంలో శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ చేసినటువంటి వ్యాఖ్యలు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కించపరిచినటువంటి మాటలే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఏకమయ్యి ఈ భారతదేశం కోసం మనం అందరం కూడా భారతదేశ సైనికుల కోసం వాళ్ళకు అండగా ఉండాల్సినటువంటి సమయంలో ఈ విధంగా అసభ్యకరంగా దేశానికి ఎంతో స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహామహా యోధులపైన ఇటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడితే దీనిపైన ప్రజల్ని చిచ్చు పెట్టాలనేటటువంటి ఆలోచన కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తున్నా అనేటటువంటి మాట దాన్ని తీవ్రంగా అసలు వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాజకీయంగా స్వాతంత్ర సమర యోధులకు అసలు ఎటువంటి సంబంధం లేదు. బాధ్యత కలిగినటువంటి స్వతంత్ర స్వ స్వతంత్ర సమర యోధుల గురించి ఎవరు ఎవరు కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పటికి కూడా మేము ప్రశ్నించేటటువంటి హక్కు మా భారతదేశ పౌరులకు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం సార్.
ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో శ్రేష్టి వర్మ, గతంలో ఏదైతే జానీ మాస్టర్ మీద అనుచిత వ్యాఖ్యలు కానీ ఆమె చేసినటువంటి లైంగిక వేధింపులు కానీ కేసు అయితే నమోదు చేశారు. జానీ మాస్టర్ కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. అయితే జానీ మాస్టరు ఒక ముస్లిం అవటం వల్ల SK KAREEM కూడా దాని ఉద్దేశంతో నా మీద కేసు నమోదు చేయడానికి కానీ నా మీద ఇట్లాంటి చర్యలు చేస్తుందని చెప్పి మీరు ఏమైనా ఫోకస్ చేశారా?
సార్, జానీ మాస్టరు అదేవిధంగా శ్రేష్టి వర్మ పైన గతంలో అనేకమైనటువంటి కథనాలు జరిగి ఉండొచ్చు, జరిగినాయి కూడా మనం అందరం కూడా చూసాం. మేము బాధ్యత కలిగినటువంటి పౌరులంగా శ్రేష్టి వర్మ ఈ భారతదేశ ఆడబిడ్డగా తనకి అన్యాయం జరిగినప్పుడు బాధ్యతగా శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ వెనక మేము ఉన్నాం. శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్కి అండగా ఉన్నాం. తనకి న్యాయం జరగాలనేటటువంటి ఆలోచన విధానాలతోనే తను ప్రోత్సహించినటువంటి వ్యక్తులం మేము. అలాంటిది శ్రేష్టి వర్మ ఈ ఈ విధంగా నోరు అదుపులో పెట్టుకోకుండా నేనేదో జానీ మాస్టర్ దాంట్లో నేను ఫేమ్ అయిపోయాను, నేను ఈ నా సోషల్ మీడియా వేదికగా నేనేం మాట్లాడినా కూడా నాదే చెల్లిద్ది, ఈ భారతదేశం అంతా కూడా నన్ను గుర్తుపడుతున్నారు, నేను ఒక పెద్ద సెలబ్రిటీ అనుకుంటే నువ్వు సెలబ్రిటీ అవ్వుండొచ్చు, అవ్వు, తప్పులేదు. కానీ ఇలాంటి స్వతంత్ర స్వ సమరయోధుల గురించి మాట్లాడేటప్పుడు నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, మహాత్మా గాంధీ గారి గురించి అదేవిధంగా జవహర్లాల్ nehru గారి గురించి నీకు తెలియపోవుండొచ్చు. ఒక్కసారి నిన్ను కన్న మీ తల్లిదండ్రులను అడుగు, మహాత్మా గాంధీ గారి చరిత్ర గురించి, nehru గా nehru గారి చరిత్ర గురించి చెప్తారు నీకు. నీకు తెలియదు అనుకో, ఒక పది మందిని తెలుసుకో. అలానే ఏదో యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మెసేజ్లని చదివి ఎక్కడ పడితే అక్కడ చూసినటువంటి మెసేజ్లను లేకపోతే పోస్టులను చూసి నేను కూడా పోస్టు పెడితే నేను కూడా విపరీతంగా భారతదేశం అంతా కూడా పెద్ద సెలబ్రిటీ అవ్వచ్చు అనేటటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటిది సంఘటనలు మరీ మరీ జరగకూడదు అని చెప్పేసి కూడా మేము శ్రేష్టి వర్మ పైన, కొరియోగ్రాఫర్ శ్రేష్టి వర్మ పైన పూర్తి స్థాయిలో రాష్ట్ర గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసి తన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేటటువంటి ఆలోచన విధానంతోనే భారతదేశ ప్రజలందరినీ కూడా కించపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలను మాకు అవమానంగా ఉంది. తను చేసినటువంటి వ్యాఖ్యలపైన మేము ఈరోజు పూర్తి స్థాయిలో ఖండించడం జరిగింది. ఇంకోటి, జానీ మాస్టరు కరీం అనేటటువంటి ఒకే సమాజ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక జానీ మాస్టరు కరీం అనేటటువంటి వ్యక్తి వ్యక్తికి చెప్పి శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన కేసు పెట్టించుంటాడు అనేటటువంటి ఆరోపణలు అనేకమైనటువంటి గత నాలుగైదు రోజుల నుంచి నేను కూడా సోషల్ మీడియాలో అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూస్తూ ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా సూటిగా చూసేటటువంటి ప్రేక్షకుల్ని కూడా, మనం ఉన్నటువంటి భారతదేశంలో మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహామహా యోధుల గురించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత కలిగినటువంటి ఈ భారతదేశ పౌరులంగా ఉన్నటువంటి పరిస్థితి. జానీ మాస్టరు ఆయన గతంలో అనేకమైనటువంటి వేరే పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి, ఆయనకు మాకు సంబంధం లేనటువంటి విషయంలో ఎక్కడో గతంలో జరిగినటువంటి ఆయన పైన కేసుల్లో ఉన్నటువంటి దాన్ని, అదేవిధంగా ఇప్పుడు ఒక స్వాతంత్ర సమరయోధుల గురించి మాట్లాడినటువంటి దాన్ని తీసుకొచ్చి రెండింటిని కలపడం ఏమాత్రం సరికాదు. ప్రేక్షకులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మీరు కూడా చదువుకున్నటువంటి మహా మేధావులు, మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వ్యా ఇలాంటి వ్యక్తులను ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడినటువంటి శ్రేష్టి వర్మ అనేటటువంటి కొరియోగ్రాఫర్ వ్యక్తులను మనం కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
National Student Union of India జిల్లా గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎస్కే కరీము సినీ రాజకీయ వాళ్ళతో కానీ రాజకీయం ఎదగటం కోసం కానీ ఆయనకున్నటువంటి పరిచయాల్లో సినీ కొరియోగ్రాఫర్గా వెళ్ళినటువంటి పరిస్థితి ప్రజలు చెప్పుకుంటున్నారు. అదే క్రమంలో ఎస్కే కరీంకి గుంటూరు జిల్లాలో ఒక ఇన్స్టిట్యూట్ అనేది ఉంది. ఆ ఇన్స్టిట్యూట్ రన్ చేయడంలో ప్రధానంగా ఏదైతే రాజకీయంగా ముందుకెళ్తున్నాడో ఆ ఇన్స్టిట్యూట్ కూడా రన్ చేయడానికి ఒక శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ కాబట్టి తను ఈ విధంగా ఆరోపణలు చేయటం వల్ల ఆయన ఎదుగుదలకు ఉపయోగపడుతుందా?
సార్, బాధ్యతగా మేము ఒకటి చెప్తా ఉన్నాం. నేను ఇప్పుడు pawankalyan గారు ఉన్నారు సార్. pawankalyan గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఒక సినీ ఇండస్ట్రీ నుంచి ఉన్నత స్థాయి ఉన్నటువంటి పొజిషన్కి వెళ్ళినటువంటి పరిస్థితి సినీ తెలుగు పరిశ్రమలో. అలా అని చెప్పేసి ఆయన రాజకీయాల్లో రాకుండా ఉన్నారా? రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాల్లో అనేకమైనటువంటి పోరాటాలు చేశారు, అనేకమైనటువంటి ఎదురు దెబ్బలు కూడా తిన్నటువంటి pawankalyan గారు. అయినప్పటికీ కూడా నేను తెలుగు సినీ పరిశ్రమ నుంచి వచ్చాను, నేను రాజకీయం చేయకూడదు అనేటటువంటి విషయం ఎక్కడైతే ఎక్కడ కూడా లే లేనటువంటి పరిస్థితి. ఆయన ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మంచి హోదాలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా ఆ హోదాలో ఉండి కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఇప్పుడు కూడా సినిమాలు చేస్తున్నారు. తప్పేం లేదు, వృత్తి సార్, ఎవరు వృత్తి వాళ్ళు చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తా ఉన్నా అంటే నేను కూడా గతంలో సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పరిస్థితి. నేను కూడా ఒక డీలో డీలో డి జూనియర్స్ టైంలో డి టెన్ అటువంటి సమయంలో కూడా నేను చిట్టి మాస్టర్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి పరిస్థితి. నేను అనేకమైనటువంటి షోస్లో ఉన్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికి తెలిసినటువంటి వాస్తవం. ఇది ఇది మనం అవాస్తవం అన్నా ప్రజలకు గతంలో నుంచి చూస్తూ ఉన్నారు కాబట్టి అది వాస్తవమే. నేను గతంలో సినీ ఇండస్ట్రీలో నాకున్నటువంటి పరిచయాలు చాలామంది పరిచయాలు ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. నేను ఇదే శ్రేష్టి వర్మ చిట్టి చిట్టి మాస్టర్ గ్రూప్లో తను కంటెస్టెంట్గా ఉన్నప్పుడు నేను చిట్టి మాస్టర్ దగ్గరికే ఉన్నాను. చిట్టి మాస్టర్ దగ్గరే అప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికి కూడా తనకు జరిగినటువంటి అన్యాయం గతంలో శ్రేష్టి వర్మ పైన అనేకమైనటువంటి అన్యాయం జరిగిందని చెప్పేసి తను జానీ మాస్టర్ పైన పెట్టినటువంటి కేసు కేసు వైపు మేము కూడా శ్రేష్టి వర్మ వైపు న్యాయం జరగాలని చెప్పి శ్రేష్టి వర్మ వైపే నుంచున్నామే. ఇప్పుడు మేము ఏ మా మేము కూడా ఇండస్ట్రీ నుంచి వచ్చినప్పటికి కూడా మాకు రాజకీయం చేయాలనేటటువంటి ఆలోచన విధానం ఉన్నప్పటికి కూడా మాకు చే చేయకూడదు అనేటటువంటి మాట ఎక్కడైనా ఉందా? సూటిగా అడుగుతా ఉన్నాను. ఎవరిష్టం వాళ్ళకు ఉండిద్ది. ఇప్పుడు అనేకమైనటువంటి రాజకీయ నాయకులు వేరే వేరే వ్యాపారాల్లో ఉండేటటువంటి పరిస్థితి. అలా అని చెప్పేసి రాజకీయంలో ఉన్నా అని చెప్పేసి వ్యాపారాలు చేయకుండా ఉంటారా? ఎవరు వృత్తి వాళ్ళు సార్? ఇప్పుడు గతంలో నేను చేశాను, చేయనని చెప్పట్లేదు, గతంలో చేశాను. ఇప్పుడు నేను రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచి రెండు వేల పదిహేడు దాకా కూడా నేను సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పరిస్థితి. దాని తర్వాత నేను గుంటూరు రావడం జరిగింది. గుంటూరులో కూడా నాకు నేను డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు కూడా నాకు రన్ అవుతున్నటువంటి పరిస్థితి. నేను లేనప్పుడు కూడా ఎవరో ఒకరు రన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అది నా డ్రీమ్ సార్. అది మనిషి అన్నప్పుడు ఎవరికైనా సరే ఎవరికో ఒకళ్ళకి ఒక డ్రీమ్ అనేది ఉండిద్ది. నాకు గతంలో నుంచి ఆ సినీ ఫీల్డ్లో కూడా నేను కూడా ఉండాలి, నాకు కూడా డ్యాన్స్ అనేటటువంటిది మంచి ఒక కళ కాబట్టి నేను కూడా ఉన్నటువంటి పరిస్థితి. దాని తర్వాత నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్గా రావడం జరిగింది. స్టూడెంట్ ఆర్గనైజేషన్లో నుంచి అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి పరిస్థితి. నేను విద్యార్థుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం, విద్యార్థుల కోసం అనేకమైనటువంటి సమ పోరాటాలు చేశాను. అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డాను. అనేకమైనటువంటి నా పైన కేసులు పెట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికి కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఇప్పుడు కూడా రాజకీయంలో ఉన్నటువంటి పరిస్థితి. నేను ఈ రాజకీయానికి అదేవిధంగా శ్రేష్టి వర్మ పైన నేను పూర్తి స్థాయిలో కూడా దాన్ని దీన్ని అండ అంటికట్టడానికి నేను రాలేదు. ఈ విధంగా నేను శ్రేష్టి వర్మ పైన కేసు పెట్టలేదు. నేను బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా పదే పదే చెప్తా ఉన్నాను, బాధ్యత బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా మనందరం కూడా ఇప్పుడు సుమారుగా సార్ ఈరోజు నేను గుంటూరులో పెట్టాను, రేపు విజయవాడలో పెట్టొచ్చేమో కేసు, ఇప్పుడు జానీ మాస్టరు, కరీం అనే వ్యక్తి ఇద్దరు కూడా ఒకటే సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అన్నారు. విజయవాడలో ఒక ఎస్సీ సంబంధించినటువంటి వ్యక్తి పెట్టొచ్చేమో, ఇంకో తిరుపతిలో ఇంకో ఇంకో దా ఇంకో క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి పెట్టొచ్చేమో, వేరే రాష్ట్రంలో ఇంకో క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి పెట్టొచ్చేమో. బాధ్యత కలిగినటువంటి మేమందరం కూడా స్వాతంత్ర సమయ సమర యోధులను మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకుంటాము. వాళ్ళ యొక్క ఆశయాలను, వాళ్ళ యొక్క చేసిన గతంలో వాళ్ళు ఉన్నప్పుడు చేసినటువంటి పనుల్ని మనంతా కూడా తీసుకొని ఈ రోజుల్లో నడుస్తూ వాళ్ళ స్ఫూర్తితో నడుస్తున్నటువంటి పరిస్థితి. అలాంటిది కేవలం ఆ రాజకీయంగా దీన్ని అయితే రాజకీయంగా అయితే ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా కోరుతా ఉన్నాను, దీన్ని రాజకీయంగా ఎవరు కూడా ప్రస్తావన చేయకూడదు. మనందరం కూడా భారతదేశంలో చరిత్రలో చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల గురించి ఎవరైనా సరే తప్పుడుగా మాట్లాడితే ఖండించాల్సినటువంటి అవసరం, బాధ్యత. అది ఒక సొంత అన్న అయినప్పటికి కూడా, అది ఒక సొంత చెల్లి అయినప్పటికి కూడా, అది ఒక సొంత మన కుటుంబ సభ్యులు అయినప్పటికి కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్.
ఏదైతే కొరియోగ్రాఫర్ శ్రేష్టి వర్మ ఉన్నారో ఆ జానీ మాస్టర్ దగ్గర శిష్యురాలుగా తను కొరియోగ్రాఫర్ చేస్తున్న సందర్భంలో అంటే ఒక సామాజిక వర్గం నుంచి ఎస్కే కరీం అనే వ్యక్తి కూడా రాజకీయంగా ఎదగటానికి అదే సామాజిక వర్గం నుంచి ఎస్కే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గుంటూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మస్తాన్ వలి గారు మస్తాన్ వలి గారు మీ గురువు అని చెప్పి తెలిసింది తెలిసిన పరిస్థితి. అలాంటి క్రమంలో మరి మీకు వీళ్ళ ద్వారా మీకు ఏమన్నా శ్రేష్టి వర్మ మీద ప్రత్యేకించి దృష్టి సారించారా? ఆ క్రమంలోనే ఈరోజు శ్రేష్టి వర్మ మీద ఏదైతే మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి కేసులు కట్టాలని చెప్పేసి ప్రధానంగా మీరు ధర్నా కానీ లేదా ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేసిన పరిస్థితి. అంటే స్వతంత్ర సమర యోధుల్లో అంతకుముందు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఇలాంటి ఎవరు కూడా పూనుకోలేదు. అలాంటిది ఒక స్టూడెంట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఉన్నటువంటి కరీము, ఎస్కే కరీము ఈరోజు ఒక శ్రేష్టి వర్మని ఎందుకు టార్గెట్ చేశారు?
సార్, గతంలో అనేకమైనటువంటి కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు సూటిగా అనేకమైనటువంటి భారతదేశం కోసం ప్రాణాలను అర్పించినటువంటి స్వతంత్ర యోధుల గురించి అసభ్యకరంగా కొంతమంది మాట్లాడినప్పటికి కూడా వాళ్ళపైన ఎక్కడికక్కడ కూడా ఎక్కడికక్కడ కూడా వాళ్ళపైన చర్యలు తీసుకో తీసుకున్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. మా దృష్టికి రానంత దూరం అది ఎవరు మాట్లాడుకున్నా మనకు తెలీదు. మా దృష్టికి వస్తే గనక మేము చూస్తూ ఉండం, సహించేదే ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం సార్. అది మస్తాన్ వలి గారు అనేటటువంటి మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మస్తాన్ వలి గారు, నేను రెండు వేల ఎనిమిది నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి.
రెండు వేల ఎనిమిదిలో నుంచే నేను సినీ ఇండస్ట్రీకి వెళ్ళక ముందు నుంచే నేను కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఎనిమిదిలో ఉన్నాను. రెండు వేల తొమ్మిదిలో మస్తాన్ వలి గారు గుంటూరు తూర్పు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఆయనతోనే రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఉండడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే అధికారం ఉమ్మడి రాష్ట్రం వేరైపోయి కోల్పోయామో దాని తర్వాత నేను కూడా నాకున్నటువంటి ఇన్ ఇంట్రెస్ట్తో నేను సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగులో వెళ్ళి నేను రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు వరకు కూడా నేను ఇండస్ట్రీలో ఉన్నటువంటి పరిస్థితి. దాని తర్వాత నాకు పొలిటికల్లో నేను గతంలో ఉన్నటువంటి పొలిటికల్లో నాకు కూడా నేను కూడా ఒక నాయకుడిని, నేను నా వంతుగా నేను కూడా ఎంతో సమాజంలో ఎంతో కొంత సేవ చేయాలి, విద్యార్థుల పైన ఏదో ఒకటి వాళ్ళ వాళ్ళకి జరిగేటటువంటి అన్యాయాల మీద నేను కూడా పోరాటం చేయాలి. గతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. దాన్ని ఉద్దేశించి నేను రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయాల్లోకి వచ్చి నా వంతు నేను ఎంతో అంత ఈ సమాజంలో సేవ చేయాలి, నేను కూడా ఎక్కడికో అక్కడ ఎక్కడో అక్కడ పడుతున్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలపైన నేను కూడా పోరాటం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. రెండు వేల ఇరవై ఒకటిలో మాజీ శాసనసభ్యులు మస్తాన్ వలి గారు నాకు రాష్ట్ర స్థాయిలో నాయకులతో మాట్లాడి నాకు ఎన్ఎస్ఏ గుంటూరు నగర ఎన్ఎస్ఏ అధ్యక్షుడుగా ఎన్నిక చేయడం జరిగింది. నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎన్ఎస్ఏ నగర అధ్యక్షుడిగా పనిచేసా పనిచేశాను. నా మీద అనేకమైనటువంటి కేసులు పెట్టారు, ఎదుర్కొన్నాను. ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఇంకా అనేకమైనటువంటి పోరాటాలు చేశాను. దాని తర్వాత రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో నాకు గుంటూరు జిల్లా ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా నాకు ఎన్నిక చేశారు. ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాం. ఈ మొత్తం ఎందుకు చెప్తా ఉన్నానంటే సార్, ఇప్పుడు గతంలో చేసినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన, అదేవిధంగా ఇప్పుడు కొంతమంది చేసినటువంటి ఈ స్వతంత్ర సమర యోధుల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు గతంలో కూడా అనేకమైనటువంటి కేసులు కూడా పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళపైన చర్యలు తీసుకునేటటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మేము కొన్ని కొన్ని చోట్ల కూడా మీకు షూ మీకు సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాను, అనేకమైనటువంటి సందర్భాల్లో కూడా మేము స్వతంత్ర సమర యోధులపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులపైన మేము ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మేము కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కూడా చేయనటువంటి పరిస్థితి మేము చేసాం. ఇంకా దాన్ని మించి మేము చేయాల్సినటువంటి అవసరం కోర్టుకి వెళ్ళాం, దానిపైన మాకు ఎటువంటి కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు నడుపుతూ ఉంటారు సార్. ఇప్పుడు గతంలో అదే అదే విధంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు వరకు కూడా అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు ఈ దేశ ఈ దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు స్వతంత్ర సమర యోధుల గురించి అప్పుడు మాట్లాడింది, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తులు మాట్లాడినప్పుడు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారంటే పూర్తి స్థాయిలో కూడా స్వతంత్ర సమర యోధులను కూడా ఎక్కడో అక్కడ అణిచివేయాలి, వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయాలి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను కూడా కించపరచాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇలాంటి కొంతమంది చేస్తున్నటువంటి పోస్టుల వల్ల మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శ్రేష్టి వర్మ కొరియోగ్రాఫర్ అనే కాదు, ఇంకెవ్వరు చేసినప్పుడు కూడా మేము మా అంత దూరం ఆ వ్యక్తికి శిక్ష పడేంత వరకు కూడా మేము పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.